ఈ స్విగ్గీ జొమాటో చేస్తా అన్నావు కదా, వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయి? నువ్వు రెగ్యులర్గా వెళ్తుంటావు కదా. లిటరల్గా చెప్పాలంటే ఒకటి యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళకి ఎవరికి రెస్పెక్ట్ చేయ I mean ఎవరు రెస్పెక్ట్ చేయరు స్విగ్గీ జొమాటో వాళ్ళకి.
రెగ్యులర్ అంటే ఇప్పుడు జర మానేసిన అక్క మధ్యలో ఫోర్ మంత్స్.
బట్ వాళ్ళు చాలా కష్టపడతారు, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్, డబ్బులు లేక ఫైనాన్షియల్గా.
అవును.
వాళ్ళ డ్యూటీ అనేది వాళ్ళ కష్టం అందరు చేయలేరు, కొందరే చేయలేస్తారు. పరిస్థితుల ప్రాబ్లం బాగాలేదు. చాలామంది జాబ్ వాళ్ళు కూడా పార్ట్ టైం జాబ్ చేస్తారు. వాళ్ళని అంటే ట్రీట్ చేసే జనాలు ఏ విధంగా ట్రీట్, మిమ్మల్ని ఎలా ట్రీట్ చేసేవాళ్ళు? లేదంటే ఉమ్,
ఎట్లా అంటే అక్క, ఇప్పుడు మనం ఒక ట్రాఫిక్ ఉంటుంది అక్క, ట్రాఫిక్లో మనం ఆగుతాం.
ఉమ్,
ఏంటంటే సిగ్నల్, అది సిగ్నల్ పడే ఇప్పుడు సిగ్నల్ పడితేనే అక్క మనం పోయేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా అట్లా అర్థం చేసుకోరు, ఫోన్ చేస్తారు, వస్తావా రావా, క్యాన్సిల్ చేయాలి, ఏం రాబే నీతోని అంటే ఇట్లా తిడుతుంటారు అక్క. జర తిడుతాం, మనం లైట్ తీసుకుంటాం.
ఉమ్,
ఎందుకంటే మనం పని పైసలు కావాలంటే తిట్లు పడాలి కదా అక్క.
ఉమ్,
అనేదంటే తిట్లుంటాయి. అంటే దీంట్లో ఏంటంటే జస్ట్ కాల్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు ఏడైనా ఏడ పని చేసినా తిట్లుంటాయి.
ఉమ్,
అరే ఈ ఈ పని చక్కగా చేయి, ఆ పని చక్కగా చేయి
ఉమ్. అంటే జనరల్గా మన రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అరే వీడేంద్ర బాయ్ స్విగ్గీ జొమాటోలు చేస్తాడు అని చెప్పేసి ఉంటారు కొందరు.
అనుకున్నా అక్క. అక్క నేను ఇప్పుడు ఇంట్లో కూర్చుంటే పైసలు ఇస్తారు ఎవరైనా అంటే చెప్పు, ఇంట్లోనే కూర్చుంటా
ఇవ్వరు. అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేసినావా అని అడుగుతున్నా.
అనుకో అంటారు అక్క. లైట్ అక్క, నేను పట్టించుకోను అక్క, అవన్నీ పట్టించుకోను.
ఏం పట్టించుకో అస్సలకి. ఉమ్,
మా ఫ్రెండ్స్ చేస్తారు అక్క, అంటే బస్సులో కొంతమంది అనుకో అనుకుంటారు, లైట్ తీసుకుంటా నేను.
ఉమ్,
మా దోస్తులు అది చేస్తారు నా గురించి అట్లా ఏమనుకోరు కానీ.
ఉమ్. ఈ దోస్తుల పిచ్చి ఏందో అర్థం కావట్లేదు. నేను నీ దగ్గరనే చూస్తున్నా, ఒకటే దోస్తులు దోస్తులు అంటూ.
నువ్వు అంటున్నా అక్క మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని, నేను నేను కూడా అదే చెప్తున్నా అక్క.
ఉమ్. సో నీ వీడియోస్ కింద ఒక్క బ్యాడ్ కామెంట్ కూడా లేదా? నీ డిలీట్ చేస్తావా?
నేను చేయను అక్క.
నిజం చెప్పు, ఎందుకంటే నేను ప్రతి ఒక్క వీడియో చెక్ చేసిన ఏ వీడియో కింద కూడా ఒక బ్యాడ్ కామెంట్ అనేది లేదు.
చే
సో జనరల్గా బ్యాడ్ కామెంట్స్ అనేవి నువ్వు ఎంత మంచిగా చేసినా వస్తాయి, కానీ అన్ని వీడియోస్ కింద లవ్ సింబల్స్ సూపర్ అన్న అవి తప్పితే ఇంకా వేరే ఏం లేవు. నువ్వు ఎందుకు డిలీట్ చేస్తున్నావు అనేది
అక్క నేను డిలీట్ చేయను అక్క. ఎందుకు డిలీట్ చేస్తా అక్క?
ఆ, చెప్పు.
డిలీట్ చేయను అక్క నేను అసలు.
చెయ్యవు.
చేయ చేయ
మరి నీకంటూ బ్యాడ్ కామెంట్స్ ఏం రావా? అందరు నిన్ను నచ్చే వాళ్ళే ఉన్నారా?
ఉంటారు కదా అక్క.
ఈ interview మొత్తంలో నువ్వు కంప్లీట్గా అన్ని అబద్ధాలే చెప్తున్నావు, ఒక్కటి కూడా నిజం చెప్పట్లే.
అక్క నేను ఎందుకు డిలీట్ చేస్తా అక్క? డిలీట్ చేస్తా అంటే డిలీట్ చేస్తా అక్క అని చెప్పేసా.
ఉమ్.
డిలీట్ చేయను అక్క, ఎందుకు చేస్తా?
ఒక్క కామెంట్ కూడా రాకపోవడానికి రీజన్ ఏంటి?
పా ఉన్నాయి పాత వీడియోలలో కామెంట్లు ఉన్నాయి, గలీజ్ ఉన్నాయి, కొన్ని ఉన్నాయి చూసుకోక.
మరి ఇప్పుడు ఎందుకు రావట్లేవు?
ఏమో అక్క తెలియదు,
తెలీదు. ఉమ్.
పెట్టేటోళ్ళకి తెలియాలా, పెట్టించుకునేటోళ్ళకి తెలియాలా.
ఉమ్. ఎందుకని అట్లా సైక్ సైక్ ఎత్తున్నావు కొంచెం? ఎందుకు, ఏమైంది?
చెమట చెమట అవుతుంది అక్క.
అందుకని అందుకనే
మీరు ఏసీ ఏమో అటు సైడ్ పెట్టారు, గాలి వస్తలే ఇటు.
ఆ?
ఏసీ అటు సైడ్ పెట్టారు, గాలి అటు పోతుంది ఇటు వస్తుందా
ఉమ్. ఇన్ జనరల్గా ఈ రీల్స్ కాన్సెప్ట్ అనేది బాగున్నాయి అనేది చేసినాను. బట్ ఈ బూతులు కానీ లేదంటే ఇట్లా వీడియోలు చేయడం, ఒక చదువుకోకుండా స్విగ్గీ జొమాటోలు చేయడం, ఆ పరిస్థితి బాగాలేకపోతే ఎవరైనా చేస్తారు. మీ ఇంట్లో నువ్వు మమ్మీని సరిగ్గా చూసుకోవు, కానీ ఇవన్నీ నీకెందుకు? డైలాగులు, ఒకని తిట్టుడు, ఒకనికి బెదిరించుడు.
అక్క? అక్క
ఫస్ట్ మీ అమ్మని ఇంట్లో సరిగ్గా చూసుకోవాలి కదా నువ్వు.
చూసుకుంటా అక్క,
ఉం?
చూసుకుంటా
నమ్మొచ్చా?
అక్క. చెప్పేటోళ్ళు వంద చెప్తారా కానీ కొంతమంది చెప్పారు అనుకుంటా కానీ అట్లా అక్క నీకు
వంద మంది ఎప్పుడు ఏం లేదు. నేను interview చేస్తున్నా అంటే ప్రతి ఒక్క నాకు తెలియదే నీ లవ్ స్టోరీ అడుగుతానా?
నువ్వు కనుక్కుంటే అరే ప్రదీప్ ఇట్లా చెప్పేస్తారు, ఎవరైనా చెప్తారు. నేను చెప్పాను నువ్వు అంటే నా పేరు చెప్పకంటే వాళ్ళు ఇప్పుడు నీకు ఎవరు చెప్పారు వాళ్ళ పేరు కూడా నువ్వు చెప్పొచ్చు, నేను గట్టిగా అడుగు చెప్తావు.
నీ ఫ్రెండ్స్ అడుగు నన్ను ఒకసారి గట్టిగా అడుగు, గట్టిగా అడుగు ఒకసారి. లేదు లేదు గట్టిగా అడుగు, గట్టిగా అడుగు.
లే అక్క, ఎప్పుడైనా తెలుసా నాకు బి తెలుసు అక్క, ఎప్పుడైనా ఎట్లయినా తెలుసు. ఇప్పుడు ఏదైనా చేస్తే మనం అట్లనే ఇక మనం ఇక ఎవరికే మనం
నీ లైఫ్లో నువ్వేం సాధిద్దాం అనుకుంటున్నావు చెప్పు.
ఏం లేక ఫుల్ పైసా కమాయించి ఒక వైన్ షాప్ పెట్టేసా.
అమ్మో ఏంది తాగుడు పిచ్చి ఎట్లుంది?
తాడు పిచ్చి కాదక్క, ఫ్రీగా జర రేవంత్ అన్న రేట్ పెంచింది కదా అన్న.
అందరికి ఫ్రీగా వస్తావా వైన్ షాప్ పెట్టి?
చే అక్క జర మనం ఇక పైసలు కమాయించాలి కదా.
రోజుకి ఎన్ని తాగుతావు చెప్పు నువ్వు? నాకు నీకు అర్థం.
నేను తాగానక్క డైలీ.
తాగితే కిడ్నీ లివర్ ఇవన్నీ పాడైపోతాయి, మళ్ళీ ఎట్లా పాపం కదా, తాగొద్దు కదా.
అవు తెలుసు అక్క, తాగాలి అప్పుడప్పుడు. తాగొద్దు అసలు, తాగొద్దు అనొద్దు అక్క, తాగా
కాదు నువ్వు వైన్ షాప్ పెడతా అన్నావు, ఈ వైన్ షాప్ మీద పిచ్చేంది నాకు అర్థం కావట్లేదు.
అట్లా.
తాగుబోతులు అందరికి అధ్యక్షుడు అవుతావేమో నువ్వు, గుర్తుపెట్టుకో మరి.
లే అక్క.
ఆ పోస్ట్ ఇస్తే చేస్తావా? ఆ పోస్ట్ ఇస్తే చేస్తావా?
ఏదక్క?
తాగుబోతు సంఘానికి అధ్యక్షుడిగా? ఆ అరే సిగ్గుపడుతున్నాడు అన్నా, సిగ్గుపడుతున్నావు ఏంది?
ఏ అక్క
ఇస్తావా పోస్ట్? చేస్తావా పోస్ట్ ఇస్తే? సరే నువ్వు వైన్ షాప్ పెడతా అన్నావు కదా, అందరికి ఫ్రీగా వస్తావా వైన్?
పోస్తాక పోస్తా. అందరు డైలీ పోస్తారా?
మరి పోయాలి కదా.
ఫస్ట్ అయితే షాప్ పెట్టాలి కదా అక్క. షాప్ పెట్టలేదు ఎవరికి ఇస్తాం అక్క? షాప్ పెడితే దేవుడు ఇచ్చిన ఇంకో షాప్ పెట్టడానికి ఫస్ట్ రోజు అయితే ఇవ్వచ్చు, ఎవరైనా ఇస్తారు కదా అక్క. ఇప్పుడు నీళ్ళ ఫర్లా ఫ్రీ చేయాలి మనం అట్లా ఒక రోజు.
ఫస్ట్ ఓ ఒకరోజు అట్లా స్పాన్సర్ చేస్తావు అనమాట. వామ్మో అస్సలు అర్థం కావట్లేదు. సరే నీకు నీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఇన్స్టా రీల్స్ చేసే వాళ్ళలో కానీ నీ ఫేవరెట్ ఎవరు?
మనకైతే ఎవరు లేరు అక్క, హీరో అయితే ప్రభాస్ అక్క అంతే
ప్రభాస్ గారి గురించి డైలాగులు కొట్టావా? ప్రభాస్ గారి గురించి
అక్క. నేను నాది ఒకటే డైలాగ్ వస్తుంది అక్క, ఈ సినిమా డైలాగ్ రాదు, నిజం చెప్పేస్తున్నా. వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాని అమ్మమ్మ కూడా అదొక్కటే వస్తుంది అక్క.
చెప్పు ఏదో ఒకసారి క్లారిటీగా చెప్పు కెమెరా.
అక్క మొత్తం మీరు అక్క అంటే హీరో అంటే ఇష్టమా చెప్తున్నా డైలాగ్ అంటే కొంచెం వస్తుంది అంతే.
లేదు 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 కొంచెం నీకేదొస్తే అది చెప్పు, పోనీ ఏదొస్తే అది చెప్పు.
అదొక డైలాగ్ ఉంటుంది అక్క, అది మర్చిపోయినాక
సరే నీకు ఏదొస్తే అదే చెప్పు.
అక్క ఆలోచిస్తున్నా అక్క, అది వస్తలేక మర్చిపోయినా, మైండ్లోకి వస్తలేక. అది ఏమో ఒకటి ఉంటుంది అక్క ప్రభాస్ డైలాగ్, చోటు నీ కేసులో వాళ్ళ మా వాళ్ళ పేరు ఉంటే వదిలేసేమో ఒక డైలాగ్ ఉంటుంది, అది మస్తు ఉంటుంది
నువ్వు రజనీయా గజనీయా?
అక్క.
గజనీయా రజనీయా? మీరు ఏది గుర్తుంటలేదు, ఏది అడిగినా ఇట్లా అయిపోతున్నారు. రజనీయా గజనీయా?
మర్చిపోతాం కదా అక్క, గుర్తుండ అంటే ఎట్లా అక్క,
సరే పోనీ నీకు వచ్చిన డైలాగ్ ఏదో ఒకటి చెప్పు, గుర్తున్నది, గుర్తున్న డైలాగ్ ఒకటి చెప్పు.
వస్తలేక.
చెప్పు పోనీ.
గుర్తుకొస్తలే అక్క.
సరే ప్రభాస్ దది ఏంది బెదిరిస్తున్నావు, ఏంది అంత గట్టిగా మొత్తుకుంటున్నావు?
లే అక్క గుర్తొస్తలే అంటున్నా అక్క.
ఆ డైలాగులు కొట్టి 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 అదే జమానా అయిపోయింది నీకు, అంతే కదా? డైలాగులు రాసుకుంటావా లేదంటే కాపీ కొడతావా లేదంటే ఎట్లా?
కాపీ ఎందుకు కొడతాం అక్క, క్రియేట్ చేసుకుంటా నైట్ పూట, క్రియేట్ చేసుకుని రికార్డింగ్ పెట్టుకుంటా, పొద్దున్న లేచి తింటా మళ్ళీ కొడతా కెమెరా ముంగట.
ఎడిటింగ్ అంతా నువ్వే చేస్తావా?
నేనే వేసుకుంటా అక్క.
ఏ ఫోను? ఐఫోనా?
అక్క
ఎంత పెట్టి కొన్నావు?
అక్క ఎనభై వేలు అక్క.
ఎంత పెట్టి కొన్నావు? అవునా? ఒకసారి నీ ఫోన్ ఇంత ఎంత ఉంది? ఈఎంఐలు ఇంకా ఈఎంఐలు ఎంత ఉంది?
కట్టేసిన.
అన్నీ అయిపోయిందా? ఒకసారి పాస్వర్డ్ ఓపెన్
అరే ఎందుకు అక్క?
జస్ట్ ఒకసారి.
అరే వద్దాక అక్క, నువ్వు ఆయిలో ఫోన్ చేసావు మమ్మల్ని గిమ్మలకి వద్దాక.
నేను నీ దాంట్లో ఏ నెంబర్ సేవ్ చేసిందో నాకు తెలియదు కదా.
అరే వద్దాక, అరే వద్దాక అక్క, అక్క మా అమ్మ వద్దాక చేస్తావా కొద్దు అక్క?
లేదు అంటే నేను ప్రామిస్ చేస్తున్నా, నేను ఎవరికి ఫోన్ చేయను. నేను ప్రామిస్ చేసిన బ్రో,
ఏం లేవు అక్క దాంట్లో, ఏమున్నాయి అక్క?
ప్రామిస్ చేసిన నేను.
వద్దాక ఫోన్ వద్దాక, ఎందుక
ఫోన్ ఇవ్వట్లేదు అంటే భయపడుతున్నావు అనే కదా అర్థం.
వద్దాక, ఫొటోస్ ఉన్నాయి
నేను ఫోటోలకు కూడా వెళ్ళాను.
వద్దాక, అసలు వద్దాక ఫోన్ వద్దాక అక్క ఉంది కానీ వద్దాక, నేను ఎవరికి ఏనాక ఫోన్
నువ్వు ఒకసారి లాక్, నా మీద నమ్మకం ఉందా లేదా? interview స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఒక్కటన్నా నిజం చెప్పినావా?
ఎందుకు చెప్పలేక అన్ని.
మరి అది కూడా ఇవ్వు, ఫోన్ ఇవ్వు అంటే తెలియదు అక్క ఫోన్ అడుగుతుందని interview కి వచ్చినప్పుడు.
అరే అందుకని ఫోన్ బయట పెట్టే చూద్దాం అనుకున్నా.
అంటే ఏదో ఉంది ఫోన్లో.
ఏం లేదా అక్క, వద్దాక
ఇన్స్టాగ్రామ్ లో అమ్మాయిలందరికీ మెసేజ్ చేసి కెలుకుతావంట
గెలకనాక నేను అక్క లేని ఫోన్కి వచ్చేది నీకు ఎవరు చెప్పారు అక్క?
With proofs.
అరే లేవాక దాంట్లో ఏమి ఉండవు అక్క.
నువ్వు ఇన్స్టాగ్రామ్ ఇస్తే నేను చెక్ చేసి నీకు ఇస్తా.
అరే ఎవ్వరు ఉండరు అక్క దాంట్లో. ఏం వద్దాక కొన్ని పర్సనల్స్ ఉంటాయి అక్క, అందరు పర్సనల్స్ ఉంటాయి కదా.
మరి లేనప్పుడు ఇవ్వచ్చు కదా. నేనేమో ఇప్పుడు
ఇప్పుడు ధన్మాని ఒక ఒక కాడికి పోతాను, ఇక్కడ మస్తు పర్సనల్ ఉంటాయి. ఇట్లా ఫోన్ ధన్మాని గుంజుకొని నీ ఏమేమి ఉన్నాయని అంటే ఇప్పుడు ఇస్తావా అక్క? నేను నీకు నేను నీకు ఒక రోజు interview అడుగుతా నేను కూడా, నేను యూట్యూబ్ పెట్టి అప్పుడు నువ్వు కూడా అన్ని చెప్పాలా?
తప్ప నేను వస్తా, నేను వస్తా షూర్గా. ఇప్పుడే చెక్ చేయంటున్నా, షూర్గా చెప్తున్నా.
వద్దాక ఎందుకు నీ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఏం పెట్టుకుంటావు అక్క? మాకు మ్యారేజ్ కాలేదు, మాకు కొన్ని ఉంటాయి.
నాకు పెళ్ళైందని ఎవడు ఆడు చెప్పింది? గబ్బుగాడు.
నువ్వు చెప్పినావు కదా అక్క?
ఎప్పుడు
నువ్వు కాదు, సారీ సారీ, ఎవరు చెప్పారు? అరే అక్క పెళ్ళి అయిపోయింది, మ్యారేజ్ అయిపోయింది అని చెప్పారు.
ఎవరు చెప్పారు? నా పెళ్ళి అయిపోయిందనా? అమ్మో కాలేదు కాలేదు, నా పెళ్ళి ఎందుకు అవుతుంది?
కాలేదా అక్క? కాలే మ్యారేజ్ కాలే. అరే కాలేదా అక్క?
మరి ఇయ్యొచ్చు కదా ఒకసారి ఫోన్.
వద్దాక
నేను ఇప్పుడు తెలిసే నాకు తెలుస్తుంది, నేను బయటికి చదవను, జస్ట్ చూస్తా అంతే.
అక్క, ఏం లేవక్క, ఏం లేవక్క, వద్దక్క ఫోన్ ఎందుకు?
ఇన్ని గనం హైడ్ చేస్తున్నావు, మమ్మీకి ఫోన్ చేస్తా అంటే వద్దన్నావు, ఇన్స్టాగ్రామ్ లో అమ్మాయిలకు మెసేజ్ పెడుతున్నావు అంటే సప్పుడు లేదు.